హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ జానుని. ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదండి, మినప్పప్పు, పొట్టు మినప్పప్పుని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. తర్వాత ఇందులో రాళ్ళు ఉంటాయి కదండి, ఆ రాళ్ళు కూడా ఎలా తీయాలి అనేది కూడా చూపిస్తాను. చాలా తక్కువ వాటర్తో మనం చాలా ఫాస్ట్గా, అంటే ఒక fifteen minutes, ten minutes, fifteen minutes పడుతుందండి మొత్తం ప్రాసెస్ కూడాను. చూసేయండి అది ఎలాగో అనేది. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి నన్ను మోటివేట్ చేయండి ప్లీజ్. మనము బయట కొనే అంటే పొట్టు లేని పప్పు ఉంటుంది కదండి, ప్రాసెస్డ్ పప్పు అనమాట. ఆ పప్పుని యూజ్ చేయడం కంటే ఈ పప్పుని యూజ్ చేయడం చాలా బెటర్ అండి. అందులో అది ప్రాసెస్ చేయబడి ఉంటుంది, అంటే అందులో ఇంకేం ఉండవు అనమాట. దీని పొట్టు అంతా తీసేస్తారు కదా, ఇంకా దాన్ని ప్రాసెస్ చేసినట్లు అయిపోతుంది. అలాంటి ఫుడ్ తీసుకోకూడదని అంటారు కదా. తర్వాత అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఏవో కెమికల్స్ అవి యూజ్ చేస్తుంటారట. అలా అని చెప్పి మనము పూర్తిగా అసలు ఏది తీసుకోకుండా ఉండలేం కదండి. అందులో ఏ రసాయనాలు కలిసి ఉన్నాయని అన్నా సరే మనం తీసుకోవాలి, చేసుకోవాలి, తప్పదు కదా అన్నట్లుగా యూజ్ చేస్తుంటాము. కానీ ఇలాంటి పప్పు దొరికిన వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులు అనుకోవాలండి. ఎందుకంటే ఇలాంటి పప్పు ఎక్కడ అంటే అన్ని దగ్గరలా దొరకదనమాట, చాలా తక్కువ దొరుకుతుంటుంది. దొరికినా సరే చాలామందికి దొరికినా సరే దీన్ని యూజ్ చేసుకోవడం తెలీదు, దీన్ని తొక్క తీయడం తెలీదు, దీన్ని దీనిలో రాయిలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తీయడం తెలియదు అనమాట. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నాకు కూడా ఫస్ట్ వచ్చేది కాదు, పెళ్ళైన తర్వాత కూడా వచ్చేది కాదు, ప్రెగ్నెంట్ తర్వాత వచ్చిందనమాట. ప్రెగ్నెంట్లో నేను మా అమ్మ దగ్గర ఉన్నాను కదా, రెండు ప్రెగ్నెంట్లో కూడా రెండు సార్లు కూడా ఇదే పని అనమాట నాకు. ప్రతిసారి కూడా మా అమ్మ మినపప్పు నానబెట్టిన సల్లల్లా ఇంకా మెల్లమెల్లగా నేర్చుకోమ్మా అని చెప్తే నాకు ఇంకేం పని ఉండేది కాదు కదండి ప్రెగ్నెంట్లో. సో అప్పుడైతే చక్కగా కూర్చొని చిన్న పీటల మీద కూర్చొని అలా అన్నీ ఒక దగ్గర పెట్టేస్తే మా అమ్మ, నేను అలా కూర్చొని ఈ తొక్కుపప్పుని క్లీన్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఇలా నాకు బాగా అలవాటు అయిపోయిందండి. ఇప్పుడైతే నేను చాలా ఫాస్ట్గా తీసేయగలను.
నాకు
ఇది ఒక ఇష్టమైన పని అని కూడా చెప్పొచ్చండి, ఎందుకంటే బాగుంటుందన్నమాట ఇలా తీయడం అనేది. అంతకుముందు అయితే అలా అంటే నచ్చేది కాదు, కానీ నేర్చుకున్న తర్వాత అయితే బాగుంది. పదే పదే నేనే చేస్తానని ముందుకు వస్తానన్నమాట. అలాగే నాకు మా అమ్మ ఈ పప్పు ఇచ్చిందండి మొన్న ఇంటికి వెళ్ళేటప్పుడు, అది తీసుకొచ్చాను. ఇంకా ఇక్కడ నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ పొట్టుపప్పుని యూజ్ చేయడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఐరన్, పొటాషియము, కాల్షియం అన్నీ ఉన్నాయంట దీనిలో. దీన్ని యూజ్ చేయడం వల్ల ఎవరికైనా అదే బోన్స్ ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయండి ఈ దీన్ని యూస్ చేయడం వల్ల, అదే దీన్ని తీసుకోవడం వల్ల. ఎవరికైనా ఐరన్ లోపం ఉన్నా సరే దీన్ని తినడం వల్ల చాలా మంచిది ఉంటుందంట. తర్వాత మనకి అప్పుడు అనేవాళ్ళు కదండి, ఉక్కులా ఉండాలంటే ఇలా మినపప్పుతో చేసిన ఐటమ్స్ తినాలి అని అంటారు కదా. సున్నుండలు సున్నుండలు కూడా చాలా మంచిదండి. అది కూడా ఇప్పుడైతే అందరూ కూడా అదేంటది పొట్టు లేని పప్పుతో చేస్తుంటారు కదా సున్నుండలు. అలా కాకుండా ఇలా పొట్టు ఉన్న దాంతోనే సున్నుండలు చేసుకొని తింటే చాలా మంచిదండి. నేను చేశాను, చేస్తుంటాను కూడా. మొన్ననే చేశానండి, మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు, మళ్ళీ చేయమన్నారు. నేను మళ్ళీ చేసి చూపిస్తాను ఇలా ఈ పప్పుతో ఎలా చేయాలి ఏంటి అనేది. ఎవరికైనా కావాలంటే వీడియోని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలు వస్తాయి, నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అప్పుడు మీరు చూడగలుగుతారు ఏ వీడియో అయినా సరే. ముందైతే పప్పుని ఒక నైట్ అంతా నానబెట్టేయండి, అప్పుడు మనకి తొక్కు తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ నైట్ నానబెడితే అదే మార్నింగే మనకు కావాలంటే అప్పటికప్పుడు అవదండి. ఎక్కువగా అందరూ కూడా ఈ ప్రాబ్లంతోనే యూస్ చేయరు, ఎందుకంటే మనకి వెంట వెంటనే అవ్వదు. అదే ఈ తొక్కలేని పప్పు అనుకోండి, టూ అవర్స్లో నానిపోతాయి, ఇడ్లీలైనా దోశలైనా రుబ్బుకోవచ్చు అని చెప్పేసి వాటిని యూస్ చేస్తుంటారు. ఇదే అయితే కనుక మనం ముందుగానే ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. రేపు మనకి ఇడ్లీలు కావాలంటే కనుక ఈరోజు నైట్ అంటే ముందు రోజు నైటే కనుక మనం నానబెట్టి పెట్టుకుంటే ఆ మార్నింగ్ వచ్చేసి మనకి పనంతా అయిన తర్వాత ఇలా క్లీన్ చేసుకొని మిక్సీయో గ్రైండరో ఏదో ఒకటి పెట్టుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు అయితే అవి నానవండి తొందరగా. నానకపోతే మనకి పొట్టు అనేది బయటికి రాదు, మనం ఎంత తీసినా సరే. ఇలా నైట్ అంతా నానబెట్టుకున్న పప్పుని మార్నింగు లేదంటే మార్నింగ్ నానబెట్టుకున్న పప్పుని నైట్ను కడిగేసుకోవాలి. చేత్తో అయితే ఇలా రబ్ చేస్తే కనుక మనకి ఆ పప్పు అనేది చక్కగా ఊడి వచ్చేస్తుందండి. చాలా స్లో అంటే సులువుగా ఉంటుందండి, చాలా ఈజీగా ఉంటుందన్నమాట ఈ ప్రాసెస్ అంతా కూడా. ఇదంతా కడగడం అయిపోయింది. కడగడం అయిపోయాక నేను రాళ్ళు చూస్తున్నాను. ఇందులో తక్కువ వాటర్తోనే, అంటే ఫస్ట్ మనం ఏ వాటర్ ఉంటుందో నానబెట్టిన వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ని అయితే పడేయాలి ఫస్టే. నేను ఇక్కడ వాటర్ని ఈ మినపప్పు కడిగిన వాటర్ని అయితే పడేయట్లేదండి, ఆవుకి ఇస్తానమాట. ఇక్కడ నేను ఎక్కడున్నా సరే అక్కడ పాలు తీసుకుంటాను కదండి, వాళ్ళ దగ్గర ఆవులు ఉంటాయి కదా, వాళ్ళకి గంజి కావాలి అంటే కనుక నేను వాళ్ళకి ఇస్తాను, అడుగుతాను. లేదు అంటే మన చుట్టుపక్కల ఎక్కడైనా ఆవులు ఇవి ఉంటాయి కదా, వాళ్ళకైనా సరే ఇస్తూ ఉంటాను. మదురైలో అలానే చేశాను. అండ్ తిరుపతిలో కూడా అప్పుడప్పుడు ఇస్తుండేదాన్నండి, దగ్గరలోనే ఉండేవి ఆవులు. ఇక్కడ కూడా మా పాలతను ఆవులు ఉన్నాయి అంటే ఇంకా అతను గంజి పట్టుకొని వెళ్తారండి. నేను గంజి అన్నము వార్చుతాను అనమాట. ఆ గంజి తర్వాత ఇలాంటి పప్పు కడిగేటప్పుడు ఇంకా ఏదైనా మిగిలిపోయినా సరే మనం డస్ట్ డస్ట్బిన్లో వేయడం కంటే అలా ఆవుకి ఆవులకి పెట్టడం మంచిది కదా. సో అదనమాట. ఇలా వచ్చిన పొట్టుని మనం ఆవుకి ఇస్తే మంచిదండి. ఇదిగోండి ఇక్కడైతే కనుక నేను అలా ఆ వాటర్ని అంతటినీ కూడా ఒక బకెట్లో వేసుకొని ఉంచుకుంటున్నాను. ఆ ఫస్ట్ వాటర్ని అలా అయిపోతాయి. తర్వాత వాటర్ వచ్చేసి ఇంకా లాస్ట్ వరకు కూడా మనం పప్పు క్లీన్ చేసేంత వరకు కూడా అదే వాటర్ని అందులో వేస్తూ మళ్ళీ కడిగి, మళ్ళీ అదే వాటర్ని మళ్ళీ ఇందులో వేస్తూ మళ్ళీ కడిగి, మీరు చూసారు కదా ప్రాసెస్ అంతా కూడా ఎలా అవుతుందని. నేను మాట్లాడుతున్నాను కానీ నేను చేసే విధానం అయితే చూస్తున్నారు కదండి, అప్పుడు మీకు అర్థమై ఉంటుందన్నమాట ఎలాగా ఏంటి అని. నేను ఇక్కడ ఫాస్ట్ మోడ్లో పెట్టాను వీడియోని, ఎక్కువ లెంత్ అవుతుందని చెప్పేసి. మీకు అర్థమవుతుంది కదండి దాన్ని క్లీనింగు అంతా కూడా. ఇంకా ఇక్కడైతే రాళ్ళు తీసుకుంటున్నాను లాస్ట్కి. మనకి రాళ్ళు తీయడం కూడా చాలా ఈజీ అండి. అక్కడ అలా అంటే ఇలా షేక్ చేస్తూ మనం ఆ వాటర్ని పప్పుని వేస్తే పప్పుతో పాటు నీళ్ళతో పాటు పప్పు అనేది వచ్చేస్తుంది, దాంట్లో పడిపోతుంది. రాయలు అనేవి కిందన అడుగున ఉండిపోతాయి, రాయలు అనేవి పడవండి కిందకి. మీరు చూస్తే కనుక మీకు అర్థమై ఉంటుంది. ఫస్ట్ చూపించాను, ఇంతకు ముందు తీసాను కదా, అప్పుడు రాయలు కనిపించాయి. ఇంకా రాయిలు ఎక్కువ లేకపోయినా సరే కనీసం ఇసుకైనా ఉంటుందండి కొంచెమైనా సరే. దాన్ని కూడా ఆ లాస్ట్కి వచ్చే వా అంతా కూడాను చక్కగా కడిగేసి మనం పడేస్తే మనకి ఆ చిన్న చిన్న అంటే చిన్న చిన్న మట్టి కూడా మనకి పోతుందన్నమాట. ఇక్కడైతే రాయిలు అయితే తీసేసానండి నేను, మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను అనమాట. మనం ఎంత కడిగినా సరే మనం రుబ్బేసి ఇంకా ఇడ్లీలో దోశలో వేసేసాక గారెలో వేసేసాక అందులోన మనం తినేటప్పుడు రాయి ముక్కలు తగిలితే కరకరలాడుతూ ఉంటే బాగుండదు కదా, మన హెల్త్కి బాగుండదు, తినడానికి కూడా బాగుండవు. అందుకని నేను పదే పదే చెక్ చేసుకుంటాను అనమాట. మా అమ్మ ఆల్రెడీ క్లీన్ చేసి ఇచ్చింది రండి బాగానే, కానీ కొన్ని కొన్ని ఉండిపోతాయండి మట్టి బిళ్ళలు ఇలాంటివన్నీ కూడా. అందుకని నేను అంత క్లియర్గా చూసుకుంటున్నాను. పిల్లలు తింటారు కదా, మనమైతే ఏదో రకంగా ఉన్నా సరే పిల్లలకి ఇబ్బంది పడతారు. సో ఇక్కడైతే ఇంకేమీ లేవండి. ఇదిగోండి అన్నిసార్లు కూడా చెక్ చేసి చక్కగా కడిగేసుకున్నాను. ఇంకా ఇందులో ధాన్యం కూడా అక్కడక్కడ ఉంటాయండి, చూసుకోండి. ఆ ధాన్యం కూడా ఉంటే వాటిని కూడా తీసేయచ్చు. ఇగోండి పప్పు అయితే క్లీన్ అయిపోయిందనమాట. నేను ఇక్కడ వాటరు త్రీ టైమ్స్ యూస్ చేసి ఉంటాను. ఫస్ట్ వాటరు అంటే మనం నానబెట్టిన వాటర్ని బకెట్లో వేసాక మళ్ళీ వాటర్ వేసి కడిగేసుకున్నాను. రాళ్ళు తీయక ముందు వరకు కూడా కడుక్కున్నాను అదే వాటర్తో. ఆ వాటర్ని మళ్ళీ రాయలు తీసే ముందు ఆ వాటర్ని మళ్ళీ బకెట్లో వేసాను. మళ్ళీ కొత్త వాటర్ వేసుకొని రాయలన్నీ తీసాను. రాయలన్నీ తీసాక ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ మంచి వాటర్ వేసుకున్నాను. పప్పు చూసారు కదా ఎలా ఉందనేది, క్లీన్ అయిపోయింది కదా చక్కగా. ఇగోండి ఇది లాస్ట్ వాటర్ అనమాట. దాన్ని కూడా బకెట్లో వేసేస్తున్నాను. ఇదిగోండి ఇదే అనమాట. పప్పులో ఆ కొంచెం కూడా తొక్కలు లేకపోతే ఇంకా మనం ఆ పప్పు తిన్న వేస్ట్ లాగే ఉంటుందండి. సో అదనమాట. ఇగోండి ఇక్కడైతే కనుక మొత్తం తొక్కంతా చూస్తున్నారు కదా, ఎన్ని వాటర్తో నేను పప్పునంతటిని కూడా క్లీన్ చేసేసాను. చాలా తక్కువ వాటర్తో క్లీన్ చేసేసాను. నేనైతే నార్మల్గా అయితే నా చేతితో ఎక్కువ వాటర్ యూజ్ అవుతాయండి దేనికైనా సరే, కానీ పప్పును నేను ఇలా తక్కువ వాటర్తో చేసుకున్నాను. మీరు కూడా చేసేసేవచ్చు. ఇంకా ఓకే అండి, వీడియో అయితే అయిందనమాట. పప్పు క్లీన్ అయింది. ఇంకా నేనైతే గ్రైండర్లో వేస్తాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. బాయ్.